లోపలికి తీసుకుపోతారా?
మన కొడిమ్యాల మండల కేంద్రంలోని కొడిమ్యాల అంగడి బజార్లో సౌగం సందీప్ కుమార్ గారు, అదేవిధంగా మా పాఠశాల హెడ్ మిస్ట్రెస్ గారు, గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయురాలు ఆర్చి విజయేంద్ర గారు, అదేవిధంగా వివిధ పాఠశాలల నుంచి చేసినటువంటి మన మోడల్ స్కూల్ నుంచి సత్యానంద్ గారు, శ్రీధర్ గారు, అదేవిధంగా మన ప్రభుత్వ కళాశాల నుంచి భాస్కర్ గారు, ఇతర అధ్యాపక బృందము, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఈరోజు మన సమాజం ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణంలో ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలనే ఒక దృక్పథం నేపథ్యంలో మనం ఈరోజు ఈ అంగడి బజార్లో ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాము. మరి ప్రతి ఒక్క విద్యార్థి కూడా తల్లిదండ్రులను మార్చాల్సిన బాధ్యత ఉంది.
పొగ పొగ త్రాగినట్టయితే లంగ్ క్యాన్సర్ వస్తుంది, మందు తాగినట్టయితే కాలేయ సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి, ఇంకా కొకైన్, హెరాయిన్, గంజాయి ఇట్లాంటివి వేస్తే మొత్తం ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు, మనం చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా మత్తు కోసం అలవాటు పడకుండా ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణంలో బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, జీవించాలని కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ అతిథులు ప్రసంగిస్తారు. తదనంతరము ప్రతిజ్ఞ ఉంటుంది. ఇక తర్వాత.
ఈరోజు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంలో భాగంగా ర్యాలీ ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు ముందుగా మన యొక్క ఎంఈఓ గారికి మరియు ఇతర ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు గారికి నా యొక్క ధన్యవాదాలు. మరియు ఇంత ఇంత పెద్ద మొత్తంలో అటెండ్ అయిన పిల్లలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరియు ఈ యొక్క న్యూస్ని కవర్ చేయడానికి వచ్చిన పాత్రికా విలేకరులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ యువత అంతా మాదక ద్రవ్యాలు వినియోగిస్తూ చాలా చెడిపోతుంది. దీని మీద అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఈరోజు విద్యాశాఖ మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ర్యాలీలో పాల్గొన్న పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులకు మరియు వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి, వాళ్ళ యొక్క రిలేటివ్స్ అందరికీ మాదక ద్రవ్యాల వినియోగించడం వల్ల కలిగే నష్టాలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇటు కార్యక్రమంలో ఇంత ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న విద్యార్థులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఇప్పుడు ప్రతిజ్ఞ చేపించాల్సిందిగా విద్యార్థులందరితో మన గౌరవ ఎంఈఓ సార్ గారిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
విద్యార్థులు ఈరోజు మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవ సందర్భంగా నిర్వహించినటువంటి ర్యాలీకి హాజరైనటువంటి మన కొడిమ్యాల్ మండల సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరియు వివిధ పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మన పీఈటీ సార్ చెప్పినట్టు మత్తు అనే దానికి మనకు బానిసట్లయినైతే మన జీవితం మొత్తం నా సర్వనాశనం అవుతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి మత్తు జోలికి వెళ్ళకూడదు. చాలా ముందు బాగా చాలా బాగా మంచిగా అనిపిస్తుంది, కానీ కాలక్రమేణా మనం దానికి బానిస అయితే సమాజంలో ఎన్నో రకాలైనటువంటి చెడు అలవాట్లను నేర్చుకొని రకరకాలైనటువంటి కార్యక్రమాల్లో మనం పాలు పంచుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అలాంటి తత్వం మత్తుకు ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి జోలికి వెళ్లకుండా ఉంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంట్లో కూడా ఉన్నటువంటి పేరెంట్స్ కానీ, తర్వాత ఇతర పెద్దవాళ్ళు కానీ అతిగా తాగకుండా, అతిగా పొగ తాగకుండా ఉండే విధంగా మీరు పిల్లలు అవేర్నెస్ చేయాలి. వాళ్ళకు మీరు మారం చేస్తే ఖచ్చితంగా వాళ్ళు పేరెంట్స్ వింటారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. మీరు కొంచెం వాళ్ళను ఎడ్యుకేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు యాంటీ డ్రగ్స్ డే అంటే మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవము. విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కాలేజ్తో సహా విద్యార్థులతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీలో భాగంగా ఎంఈఓ గారు కూడా పాల్గొన్నారు. పోలీసు శాఖ వారు, ఎస్ఐ గారు కూడా నిన్నటి నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ ర్యాలీని విజయవంతం చేశారు. ఈరోజు ఇప్పుడు ప్రతిజ్ఞతో ఈ ర్యాలీని ముగిద్దాం.
అందరు చేద్దాం. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.